అయ్యగారికి వందనాలు. నా ప్రశ్న ఏమనగా, నా mind నా అనుమతి లేకుండానే ఆలోచన ఏదో ఏదో నాకు సంబంధం లేని ఆలోచన చేస్తుంది. నేను పడుకోవాలనుకుంటే నిద్రలో కూడా ఆలోచిస్తూనే పడుకుంటున్నాను. ఆలోచన నాది కాదు, ఎందుకు ఇలా కలుగుతుంది? వాక్యాన్ని వాక్యాన్ని గుర్తు చేసుకొని వాక్యం ఆలోచనను తీసుకొని పడుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. నేనేమి ఆలోచన చేస్తున్నాను, అది నాది కాదు, ఇలా ఎందుకు జరుగుతుంది, దీన్ని ఎలా ఖండించాలి అని అడుగుతా ఉన్నారు రూప, జనగాం నుండి.
చాలామందికి ఈ సమస్య ఉంది. ఇంటర్నెట్లో అయితే చాలా చాలా చోట్ల ఇప్పుడు ఆ పాపకి ఇంగ్లీష్ టచ్ ఉంటే కనుక ఎడ్ సిట్రనెల్లి అనే ఒక ప్రాఫెట్, వారు ఇంకా సజీవులే, ఆరోగ్యంగా ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. ఆయన the deliverance ministry అన్నమాట. The attack of witchcraft on the mind, మనస్సు మీద ఈ మంత్రశక్తుల యొక్క దాడి అని చాలా మెసేజెస్ ఇచ్చారు వారు. రక్షణ పొందినటువంటి దేవుని బిడ్డల మీద, యేసయ్య బిడ్డల మీద సాతాను రకరకాలుగా దాడి చేస్తాడు, ఎన్నో రకాలుగా దాడి చేస్తాడు. వాళ్ళని శారీరక పాపంలో పడేయటానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. అలాగే వాళ్ళను వాళ్ళకి యాక్సిడెంట్స్ ఏదైనా జరిగించి వాళ్ళను నష్టపరచాలి. వాళ్ళు కుటుంబ జీవితంలో ఉంటే కుటుంబాలు కూలద్రోయాలి, కుటుంబాలు చీలిపోవాలని, వాళ్ళ మీద అపనిందలు సమాజంలో సృష్టించి వాళ్ళు సువార్త చెబితే ఎవరు వినకుండా చేయాలి. ఇవన్నీ వాడి దాడులు. తర్వాత మన మనస్సు మీద ఫోకస్ చేసి మన మనస్సును వాడు వశంలోకి తీసుకొని ఇక మన మనస్సు మన ఆధీనంలో లేకుండా ఇంకొకరి ఆధీనంలోకి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవి వస్తుంటే వాటిని మనం వెనక్కి తెచ్చుకోలేము. ఇది మంత్రశక్తుల ప్రభావము, చీకటి శక్తుల దాడి. అయితే ఆ మనిషి లోపల చీకటి శక్తి ఉన్నదని కాదు, వాడు పక్కన నిలబడతాడు, లోపలికి రాడు.
ఓకే.
ప్రక్కనే నిలబడి అక్కడి నుంచి వాడి భావ తరంగాలు, మనోతరంగాల ద్వారా వీళ్ళ ఆలోచన తరంగాలను ట్యూన్ చేసుకొని ఇంకా వాడు ఏదేదో పిచ్చి పిచ్చి తలంపులన్నీ గుప్పించి వదులుతూ ఉంటాడు వాళ్ళ మనసులోకి. దీనికి వెరీ సింపుల్ ఏంటంటే, వాళ్ళ ఇంట్లో ముందు స్తుతి ఆరాధన నిర్వహించి ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు వీలైతే ఉపవాసం ఉన్నవాళ్ళు ఉంటారు, ఉండలేని వాళ్ళు ఉండరు. మ్యాక్సిమం ఉపవాస ప్రార్థన ఉదయము సాయంత్రం వరకు స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, జస్ట్ ప్రైజింగ్ గాడ్. దేవుని మంచితనము, గొప్పతనము, మహిమ, ప్రభావం, ఆయన చేసిన వాగ్దానాలు, చేసిన మేళ్లు, చేయబోతున్న మేళ్ళు అన్ని స్మరించి ఆరాధించడం ఎక్కువ చేయాలి. అడగడం తక్కువ, ఆరాధించడం ఎక్కువ చేసి ఆ ఇల్లంతా కూడా ప్రార్థించిన నూనె కలిపినటువంటి నీళ్లు యేసు రక్తంగా ప్రతిష్ఠించుకుని ఇల్లంతా చల్లడం, వాళ్ళ మంచాల చుట్టూ, వాళ్ళ చుట్టూ, ఆ అమ్మాయి కూడా తల మీద, నుసల మీద, రెండు అరచేతుల మీద, రెండు అరకాళ్ళ మీద, వీలైతే ఒక దైవ సేవకురాలు స్త్రీ, ఎందుకంటే అమ్మాయి కాబట్టి తీసుకొని పొట్ట మీద కూడా ఒక అమ్మాయి, ఒక తల్లి వయసున్న స్త్రీతో సిలువ గుర్తు వేయించి తర్వాత అలాగా వారానికి ఒకసారి కొన్ని వారాలు స్తుతి ఆరాధన ఇంట్లో నిర్వహిస్తే ఆ ఇంటి దరిదాపులకు ఎలాంటి which craft, చేతబడి మంత్రశక్తులు రావు, రావడానికి అవకాశం ఉండదు. మరి ముంగమూరు దేవదాసయ్య గారు ఏడు వారాలు అని కొన్ని క్రమాలు పెట్టాడు ఆయన. అంటే క్రమంగా ఒక తపస్సు, ఒక దీక్ష చేసినట్టుగా, వాళ్ళు సాధన చేసినట్టుగా ఏడు వారాలు వస్తారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, వెళ్తారు. ఈ లోపల కార్యం జరిగిపోతుంది. అంటే అదే అంశం మీద mind ఉంటుంది అంతసేపు.
ఓకే.
అది అంటే స్తుతి ఆరాధన ద్వారా డెలివరెన్స్ ప్రేయర్ చేయించుకోవడం ద్వారా ఆ అమ్మాయికి మానసిక ప్రశాంతత, ఏకాగ్రత తప్పకుండా వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Okay sir. Okay.